రేపు మంగళవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, 5 కోట్ల అప్పున్న సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని చెప్పవచ్చు. కాబట్టి రేపు మనకు డిసెంబర్ 31 ఈ సంవత్సరంలో చివరి రోజు, దాంతోపాటు మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వాడి సుడి తీరిపోతుంది, వాళ్ళకి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, ఇలా లేని సంపద వాళ్ళ సొంతం అవుతుందని చెప్పవచ్చు. నార్మల్గా మానవ జీవితంలో ఉండే సమస్య ఏదంటే అప్పుల సమస్య అని చెప్పవచ్చు అండి. అప్పులతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతుంటారు, సతమతం అయిపోతుంటారు. అలానే కాకుండా ఎంత చేసుకున్నా కానీ కలిసి రాక ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూటండి మీరు గుర్తుపెట్టుకోండి పరిహారం. మీరేంటంటే రేపు మంగళవారం శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కొత్త సంవత్సరంలో అప్పనే మాట ఉండదు, చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కేవలం 5 రూపాయల బిల్లని మీ జీవితాన్ని మార్చేసి మీ అప్పును తీర్చేస్తుంది అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, సరిపోతుంది. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే శుభ ఫలితాలు వస్తాయని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనము ఈ రోజున మంగళవారం కదా, రాత్రి సమయాలలో కొన్ని నియమాలను పాటించాలి. డిసెంబర్ 31 నైట్ ఈ విధంగా చేయడం వల్ల అద్భుతం జరుగుతుందన్నమాట. మన ఇంట్లో పూజ గదిలో ఏంటంటే సాయంత్రం చక్కగా తలస్నానం చేసేసి ఆ తర్వాత రాత్రికి 12 గంటలకు లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. ఆవు నెత్తితో కానీ లేదంటే కనుక నువ్వుల నూనెతో కానీ ఒక దీపం పెట్టుకోండి. ఈ దీపం ఏంటంటే సంవత్సరం పొడుగున మీకు అంటే వెలుగునిస్తూ ఉంటుందన్నమాట. వెలుగు అంటే ఏం లేదండి, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది, చక్కగా మీ సంపాదన పెరుగుతుంది, మీ దీపం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా కలుగుతుందని చెప్పవచ్చు. సంపదకు ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలగాలని మనం రకరకాల పరిహారాలను పనిచేస్తూ ఉంటాము. 1వ తేదీన అంటే ఈ డిసెంబరు అర్ధరాత్రి ఏంటంటే చాలామంది కూడా లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. చాలా సాయంత్రం చీకటి పడిన తర్వాత రాత్రి 12 గంటలకు ఏంటంటే కేక్ కట్ చేయకముందే అమ్మవారికి దీపం పెట్టుకొని ఆ తర్వాత కేక్ కట్ చేసుకోవడం, ఇలాంటి నియమాలను ఆచరిస్తుంటారు కదా. అలాంటప్పుడు దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఈరోజు అంటే మనకి 31 తేదీ కదా, రాత్రి సమయాలలో ఏంటంటే గుమ్మం దగ్గర మనం రోజు వాటిని చల్లడం వల్ల, అలానే లక్ష్మీదేవికి దీపం పెట్టడం, ఈ రోజున మనము ఉప్పును పూజ గదిలో పెట్టుకోవడం, అలాగే వచ్చేసి ఉప్పు ప్యాకెట్ని కొని తెచ్చుకోవడం, ఇలాంటివి చేసుకోండి, చాలా మంచిదన్నమాట. చాలా వరకు కూడా మీకు అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో వేసుకొని 5 లవంగాలు వేసి ఒక మూరలో పెడితే ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోయి మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. అలా ఆచరణ చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు మంగళవారం కూడా ఉంది కాబట్టి ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఎవరైనా డబ్బు అప్పుగా ఇస్తే తీసుకోకండి. అలానే కాకుండా దూర ప్రయాణాలు చేయకండి. మంగళవారం దూర ప్రయాణాలు కొంతమందికి కలిసి వస్తాయి, కొంతమందికి కలిసి రావు కాబట్టి చేయకపోవడమే మంచిది శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్రటి వస్త్రాలను మాత్రం అస్సలు ధరించకూడదు. ధరిస్తే మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది, తగ్గదు. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే ఇంట్లో ఎర్ర కందిపప్పును వండుకోకూడదు. టమాటాలను కూడా వండి తినకూడదు. అప్పు పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి పనులను మాత్రం మీరు చేయకండి. అలానే ఈరోజు మీరేంటంటే పాలు పెరుగుతో పాటు పసుపు చింతపండుని మీ ఇంట్లో నుంచి వేరే వాళ్ళ ఇంట్లోకి ఇవ్వకండి. చాలా వరకు కూడా మనం గమనిస్తుంటాం కదంటే మన చుట్టుపక్కల వాళ్ళకు మన ఇంటికి వచ్చి బదులు తీసుకుంటూ ఉంటారు ఇస్తామని. కానీ ఈరోజు మంగళవారం ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి మనం ఒకవేళ అప్పు ఇచ్చినా అప్పు తీసుకున్నా కానీ మన జీవితంలో అప్పు ఇస్తే ఏం కాదు, ఇస్తే మంచిదే. కానీ అప్పు తీసుకున్నాం అనుకోండి మన జీవితంలో ఎప్పుడు అప్పు చేస్తూనే ఉంటామన్నమాట. అందుకే చేయకపోవడమే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి ఆచరించుకోండి. ఈ రోజున ఏంటంటే చిన్న చిన్న నియమాలు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే 5 రూపాయల బిళ్ళ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి 4-5 రూపాయల బిళ్ళలు కావాలి. అప్పులు తీర్చుకోవడానికి, అప్పుల నుంచి బయటపడడానికి, అప్పులు అనేది లేకుండా మన జీవితంలో సుఖ సంతోషాలను మనం కలిగి ఉంచుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం అనమాట. అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. అప్పులు అనేటివి ఉండవు. నార్మల్గా చెప్పాలంటే అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్తామన్నమాట. అంతటి స్టేజ్లో మనం ఉండడానికి ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. 5 రూపాయల బిళ్ళ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. 5 అనే సంఖ్య తల్లి చాలా ఇష్టపడుతుంది. అంఖ్యశాస్త్రంలో కూడా ఉందన్నమాట. అందుకే 5 రూపాయల బిళ్ళని తీసుకొని పరిహారం చేసుకోవాలన్నమాట. ముందుగా ఈ పరిహారానికి పసుపు ఉంటుంది కదండి, 1 స్పూన్ అంత పసుపు, అందులో అర స్పూన్ అంత గంధం తీసుకోవాలి. పసుపు గంధం రెండు కలపాలి. కలిపిన తర్వాత ఏంటంటే చక్కగా బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి మనం. పిండిని ఏంటంటే చక్కగా ఎలాగైతే కలుపుకుంటాం అలానే పసుపు ఈ యొక్క గంధాన్ని కలిపేసి కొంచెం 5 రూపాయల బిళ్ళకు పట్టాలన్నమాట. 5 రూపాయల బిళ్ళ ఏంటంటే పసుపు మిశ్రమంలో వేస్తే అవన్నీ కూడా అందులోకి ఇనికిపోవాలి, అందులోకి వెళ్ళిపోవాలన్నమాట. అలా ఉండేలాగా తీసుకోండి, కొద్దిగా తీసుకోండి, కొంచెం ఎక్కువగానే మీరు ఏంటంటే పసుపు గంధం తీసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అలా తయారు చేసుకున్న పేస్ట్ ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా కానీ స్నానం మాత్రం ఖచ్చితంగా చేసి పరిహారం చేసుకోవాలన్నమాట. ఇలా మంగళవారం పూట దీపం పెడితే చాలా మంచిది. దీపం పెడితే పరిహారం చేసుకుంటే అదృష్టమే అదృష్టం అని చెప్పవచ్చు. అలా కుదరకపోతే నార్మల్గా సింపుల్గా పరిహారం చేసుకోండి. ఇలా పసుపు మిశ్రమాన్ని కలిపిన తర్వాత 4-5 రూపాయల బిల్లుని తీసుకొని సంకల్పం చెప్పుకోవాలి. అప్పు తీరాలి, అప్పులు తీరే మార్గాలు తెలియాలి, అప్పులు చేసే స్టేజ్కి వెళ్ళాలి అని చెప్పుకొని ఆ తర్వాత ఆ 4-5 రూపాయల బిల్లుని కూడా ఆ పసుపు కలిపిన మిశ్రమంలో మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉదయం చేసుకున్న, రాత్రి చేసుకున్న, ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఒక రాత్రి అంతా కూడా మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే చాలా మంచిదనమాట. అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. అలానే కాకుండా సంపద పెరుగుతుంది, మనకు చక్కటి ఐశ్వర్యం, అలానే కాకుండా చక్కగా అభివృద్ధి కూడా మనకు ఉంటుందని చెప్పుకోవచ్చు. అప్పు తీసుకునే మార్గాలంటే మనకు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి దారుణాలు చూపుతుందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. రాత్రి అంతా కూడా మన ఇంట్లో ఉంచడం వల్ల మంచి ఫలితం అయితే వస్తుంది. ఇలా ఉంచేసిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత సూచన స్నాన కార్యక్రమాలు చేసుకొని మనం ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే జనవరి 1 ఉంటుంది కదా, ఈ రోజున మనము కొత్తటి వస్త్రాలు ధరిస్తాము, స్నాన కార్యక్రమాలు చేసుకుంటాము, ఇల్లు శుద్ధి చేసుకుంటాం, నైవేద్యం ఇవన్నీ కూడా చేసుకుంటాం కదా. మీ పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అది గట్టి పడుతుంది కదండి పసుపు అనేది. అలా గట్టి పడితే మీరు అందులో కొంచెం నీళ్ళు పోసేసి ఆ తర్వాత 4-5 రూపాయల బిల్లని తీసుకోండి. లేదండి గట్టి పడలేదంటే సింపుల్గా 4-5 రూపాయల బిల్లని తీసేసుకొని ఆ పసుపు మిశ్రమం ఉంటుంది కదా, అది పారే నీళ్ళలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పోసుకోండి, సరిపోతుంది. 5 రూపాయల బిల్లని మాత్రం దానం చేయవచ్చు, లేకపోతే మనం ఉండిలో వేసుకోవచ్చు. ఉండిలో వేయటం వల్ల భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అప్పు తీరుతుంది. అనేక మార్గాల నుంచి మనము ధనం మన చేతికి వస్తుంది. అలానే మన సంపాదన కూడా అలాగే పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే 5 రూపాయల బిల్లతో ఈ పరిహారం అనేది పాటించండి. మంగళవారం పూట ఇలాంటి పరిహారం చేయండి, అదృష్టం ఐశ్వర్యం లభించడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. మంగళవారం ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకొని పరిహారాలు చేసుకుంటే మనకి ఇంకా తిరిగి ఉండదు అనమాట. ఖచ్చితంగా తీరుతుంది. వెంటనే మనము కోటి రూపాయల అప్పునైతే తీర్చుకోలేము. కాకపోతే ఏంటంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్పు అయితే తీరుతుంది. ఏంటంటే దారులు అనేది మనకు తెలుస్తాయి. ఈ దారిలో వెళ్ళాలి, ఇది సరైన దారి, ఈ దారిలో వెళ్తే మనకు అప్పు తీరుతుంది అన్నట్టుగా ఆలోచన తల్లి మనకిస్తుంది లక్ష్మీదేవి. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఇక నుంచైనా మనకు డబ్బు రావాల్సి ఉంటుంది, స్టక్ అయిపోతుంది, రాక ఇబ్బంది పడిపోతుంటాం కదా, ఆ డబ్బు కూడా మన దగ్గరికి రావడానికి కూడా ఇలా మనకి ఏంటంటే పరిహారం కొలుస్తుంది అనమాట. అలానే ఏదైనా వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, అమ్మిన డబ్బుతోటి మనం అప్పు తీసుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇది రాత్రి సమయాల్లో చేయవచ్చు, పగటిపూట చేయవచ్చు, కానీ ఎప్పుడు చేసుకున్న ఒక రాత్రి మనం ఇంట్లో ఉంటే చాలా మంచిదన్నమాట. అద్భుతం మనం చూస్తామని చెప్పవచ్చు. చాలామంది కూడా ఈ పరిహారాన్ని మంగళవారం పూట ఆచరిస్తారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. అద్భుతమైన ఫలితాన్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అందుకే ప్రయత్నించండి, ప్రయత్నం ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా అప్పు తీరటమే కాదు, అప్పు తీరే మార్గాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడతారు. ధనానికి సంబంధించిన సమస్య ఉంటుంది కదండి. ఇప్పుడు ఎవరికైనా సరే డబ్బు ఇస్తాం, ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎగ్గొడుతుంటారు, ఇవ్వరు, డబ్బు ఇవ్వక ఇబ్బంది పెడుతుంటారు కదా. అలాంటి డబ్బును కూడా మనము రప్పించుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా రెండు విధాలుగా కూడా ఈ పరిహారం మనకి సిద్ధిస్తుంది. కాబట్టి రెండు విధాలుగా కూడా మనం చేసుకోవచ్చు, సరిపోతుంది. అద్భుతాలను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఇంకా ఈ సంవత్సరంలో చివరి రోజు అప్పు తీసుకోవాలన్నా, అప్పు నుంచి బయటపడాలన్నా, అప్పు నుంచి జీవితం నుండి లేకుండా 2025 సంవత్సరం బాగా అనుకూలించాలన్నా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలన్నా సరే ఈజీగా చేసుకునే పరిహారం అనమాట. మహా అంటే ఇక్కడ 20 రూపాయలు ఖర్చు పెడతాం, కానీ ఫలితం చూడండి ఎంతలా ఉంటుందంటే దైవానుగ్రహం కలిగి మనకు దూసుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం ఏంటంటే చాలా వరకు కూడా అప్పుల ఊబిలో పడిపోయి అప్పులే మన జీవితంలో కీలక పాత్రను పోషిస్తున్నాయి, అప్పులే మా జీవితంలో ప్రాముఖ్యతనిస్తున్నాయని, అప్పుల ఊబిలో అంత పడిపోయామని బాధపడే వారికి కూడా అప్పును తీర్చుకునే అంత స్థాయి ఉంటుందన్నమాట ఈ పరిహారం ద్వారాని మనకు పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితం అయితే ఉంటుంది, రాదని కాదు. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి డబ్బు సమస్య ఈజీగా తీరిపోతుంది అనమాట. ధనం అంటేనే లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీదేవికి సంబంధించిన పరిహారం అనమాట ఇది. ఒక రకంగా చెప్పాలంటే డబ్బు పరిహారాలు ఎప్పుడు కూడా అనుకూలిస్తాయి, ఎప్పుడు సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చేసి మన కష్ట ఐశ్వర్యాలను కలిగించేలాగా చేస్తాయన్నమాట. అంత చక్కగా ఏంటంటే ఉపయోగపడతాయి. అందుకే మీరు ఏంటంటే చక్కగా ఈ విధంగా ఆచరించుకోండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇతరులతో మనం పంచకూడదు, ఇతరులతో చెప్పుకోకుండా పరిహారాలు మనకు మనమే ఆచరించుకోవాలన్నమాట. అలాంటప్పుడే అధిక ఫలితం మనం పొందవచ్చు. ఇప్పుడు ఈ చిన్న పరిహారము తర్వాత ఈ రోజున డిసెంబర్ 1 తిథి కదా, రాత్రికి మీరు ఏం చేయండి అంటే 12 గంటల సమయంలో ఆ సమయాలలో లక్ష్మీదేవిని పూజించుకోండి. పూజించడం అంటే ఏం లేదండి, అమ్మవారికి ఒక దీపం పెట్టుకోవాలన్నమాట. మన శుచి శుభ్రతతో అమ్మవారికి దీపం పెడితే చాలా మంచిది. మీరు ఏంటంటే కేకుని కట్ చేసుకుంటారు, చాలామంది కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. మ్యాక్సిమం అందరు కూడా కాలం ఎలా నడుస్తుందో అలాగే నడచాలి అన్నట్టుగా సెలబ్రేషన్ చేసుకోవడానికి, కటింగ్ చేసుకోవడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చేస్తుంటారు కదా. కానీ ఈరోజు కేకుకు బదులుగా మీరు తీపి పదార్థం, కేకు కూడా తీపి పదార్థమే కాకపోతే ఏంటంటే ఏదైనా సరే తీయటి పదార్థం అండి. జాతకంలో సమస్యలు ఉన్న, ఇబ్బందులు ఉన్న, జాతక పరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం. మాకేంటంటే 2024 సంవత్సరం ఏంటంటే చాలా ఇబ్బంది కలిగిందండి, బాధ కలిగింది, అస్సలు కూడా కలిసి రాలేదనుకుంటారు కదండి. అలాంటి వారు ఈ 2025 సంవత్సరం బాగా కలిసి రావాలి, పట్టిందల్లా బంగారం లాగా మారాలనుకునేవారు కేకు కంటే ముందు మీరు కేకు కట్ చేసి తినే ముందు మీరు కట్ చేసినా కట్ చేయకపోయినా, తిన్నా తినకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు చెప్పుకునే ఈ యొక్క వస్తువుని తినండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లం అందరికీ తెలిసిందే కదా, బెల్లము శుద్ధి అయిన పదార్థం, బెల్లం చాలా శక్తివంతమైంది కాబట్టి బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఆవు నెయ్యిని పోయండి. ఏంటంటే ఇంటిల్లిపాది తింటామంటే పెద్ద సైజులో ఉండే బెల్లం ముక్క తీసుకోవాలి, లేదు ఒకరే తింటారంటే చిన్న బెల్లం ముక్క తీసుకోండి. దానిపైన ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యి పోసిన తర్వాత దీపం పెడతారు కదా, దీపం పెట్టేటప్పుడు అది లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టేసి కాసేపు వదిలేసి ఆ తర్వాత స్వీకరించండి. తీపి పదార్థం కాబట్టి మనకేంటంటే అదృష్టం, ఐశ్వర్యంతో పాటు సంవత్సరం పొడుగునా కూడా చక్కటి వార్తలను అందించడానికి ఈ యొక్క పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి, చేసేసి ఫలితాలను పొందండి. అలానే కాకుండా కేక్ కంటే ముందు ఈ బెల్లంతో, అంటే బెల్లము ఆవు నెయ్యిని కలిపి ఉన్న మిశ్రమానికి తినేసి ఆ తర్వాత కేకును తినవచ్చు. ఇక మీరు తినకపోవచ్చు, అది మీ ఇష్టం. కానీ రాత్రి 12 గంటలకి ఇలా తింటే మాత్రం సంవత్సరం అంతా కూడా మీరు చక్కగా యోగాలు సిద్ధిస్తాయి, అనేక రకాల కష్టాల నుంచి బయటపడతారు, జాతక సమస్యలు అంతా పోయి బాగుంటుందని చెప్పవచ్చు.